నేను కూడా తప్పకుండా రావాలనుకున్నా, కానీ అసెంబ్లీలో మీ అందరు చూశారు, ప్రభుత్వం ఒకవైపు రుణమాఫీ విషయంలో చేతులెత్తేయడము, రైతు బంధు విషయంలో వెనుకడుగు వేయడము, అనేకమైన సమస్యల గురించి మరి ప్రతిపక్షంగా మనం గట్టిగా ప్రభుత్వాన్ని అడగాల్సిన బాధ్యత మన మీద ఉండే. సో అందువల్ల నేను ఆ రోజు పండుగ పూట రాలేకపోయాను. బట్ అయినా కూడా మీరెంతో ప్రేమగా నన్ను ఎంతో ఆప్యాయతతో చూసుకున్నారు. మీకు కూడా తెలుసు, ఈ దేవాలయం కట్టినప్పుడు కూడా ఆర్థికంగా సహాయం అందించాను, ఈ గ్రానైట్ కూడా అందించాను. పైకి రావాలంటే కష్టమవుతుందంటే దాదాపు మట్టి కూడా దాదాపు పెద్ద ఎత్తున నాలుగైదు లక్షల రూపాయల మట్టి కూడా చుట్టూ పోయించి కూడా ఈ దేవాలయ నిర్మాణానికి కూడా కృషి చేసినాము. సరే, ఇంకేదున్నా కూడా తప్పకుండా మీకోసం నేను కృషి చేస్తాం. గతంలో కూడా మీరు రోడ్ అడిగితే రోడ్డు కూడా మనం చేయించుకున్నాం. ఇంకా ఏ సెల్ టవర్ కూడా మొన్న మనోళ్ళు చెప్తే సిగ్నల్ వస్తలేదంటే రిలయన్స్ వాళ్ళకి చెప్పి ఆ టవర్ కూడా వేయించి సిగ్నల్ సమస్యను కూడా పరిష్కరించుకున్నాం. నీళ్లు ముఖ్యంగా కాళేశ్వరం నీళ్ళు అసలు మనకి మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు వేసినా ఉట్టిదే దుబ్బ తప్ప చుక్క నీళ్ళు రాకపోతుండే. ఎండాకాలం వచ్చిందంటే బాయిలు తవ్వుడు, బోర్లు వేసుడు చాలా బాధ ఉంటుండే. కానీ ఇలా గోదావరి నీళ్లు, కొంతమంది ఏమో కాళేశ్వరం కూలిపోయిందంటారు కన్ను లేని వాళ్ళు, ఇక్కడనేమో కాళేశ్వరం పారుతుంది ఎండల. ఏప్రిల్ నెలలో కూడా కాళేశ్వరం నీళ్లు కాలువలో పారుతుంది. ఇవాళ ఆ నీళ్లు రావడం వల్ల ఇవాళ సిద్దిపేట నియోజకవర్గంలో దాదాపు లక్ష ఎకరాల్లో పంట పండుతుంది. ఒక లక్ష ఎకరాల్లో యాసంగి పంట పండుతుందంటే ఇవాళ స్ప్రింక్లర్ సెట్లు మంచిగా కొడుతున్నాయంటే ఆ కాళేశ్వరం పుణ్యం మన కేసీఆర్ గారు చేసిన కృషి అని మనం గుర్తు చేసుకోక తప్పదు. ఇంకా రాబోయే రోజుల్లో కూడా మంచిగా కలిసి పనిచేద్దాం. ఇంకా మన ప్రాంతం బాగా అభివృద్ధి చెందాలి, మన పిల్లలు కూడా బాగా పైకి రావాలి. ఇంకా నా శాయశక్తుల మీ అందరి ప్రేమ, మీ అభిమానాన్ని కాపాడుకోవడానికి ఆ పెద్దమ్మ తల్లి దయతోని నా శాయశక్తుల మీ అందరి సేవలో పనిచేస్తానని అందరికీ నమస్కారం.